నిన్న ఈరోజు మీ గొల్లపల్లి గ్రామంలో గడప గడపకి తిరుగుదామని నేను వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానానికి, అలాగే మీరు చూపించిన ఆదరణకి ఎట్టి పరిస్థితుల్లోనూ రాబోయే ఎన్నికల్లో కనీసం నాలుగు నుంచి ఐదు వందల మెజార్టీ వస్తుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. దానికి తార్కాణం మీరు. నేను గడప గడపకి వచ్చినప్పుడు మీరు నన్ను ఆదరించిన తీరుకి నేను విశ్వసిస్తున్న గ్యారంటీగా నాలుగు ఐదు వందల ఓట్లు వస్తాయని మెజారిటీ. అలాగే నేను గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించి పదిహేను మాసాలైంది. ఈ పదిహేను మాసాల్లో ఈ పదిహేను మాసాల్లో నేను ప్రతి గడపకి మీ గ్రామంలో మీ ఇంటికి ఎలా అయితే వచ్చానో అలాగే ఈ నియోజకవర్గంలోని వంద గ్రామాల్లోని ప్రతి గడపకి ఆల్రెడీ నేను కంప్లీట్ చేస్తే తిరిగేసా. వంద గ్రామాలు తిరిగా. నాకు తిరగాల్సింది గన్నవరంలో శ్రీనగర్ కాలనీ, విద్యానగర్ కాలనీ, రామవరప్పాడు, ఎనికేపాడు కట్ట ఒకటి మిగిలింది. ఆ రెండు కంప్లీ ఆ రెండు పూర్తి చేస్తే నేను ఈ నియోజకవర్గంలోని మొత్తం రెండు లక్షల నలభై వేల ఓటర్లు ఉన్న మన గన్నవరం నియోజకవర్గంలో ప్రతి గడపకి నేను వెళ్ళి ప్రజలను కలిసిన పరిస్థితి. నేను ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వచ్చినప్పుడు సోదరులారా, తెలుగుదేశం పార్టీ నాయకులు నా మీద ఆరోపణలు చేసిన పరిస్థితి. ఆ రోజున ఈ తెలుగుదేశం పార్టీ మహానుభావులు చెప్పింది ఈ నియోజకవర్గ ఎల్లలు నాకు తెలియదని. ఇవాళ ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకి ఈ వేదిక ద్వారా ఒక విషయం సుస్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఈ నియోజకవర్గ ఎల్లలు ప్రతి ఒక్కరికి తెలుస్తాయి. గూగుల్ మ్యాప్లో జీపీఎస్ కొడితే గన్నవరం నియోజకవర్గ ఎల్లల్ని ప్రపంచంలో ఏ ఊర్లోనైనా చూడొచ్చు తప్ప ఈ నియోజకవర్గంలోని ప్రతి గడప, ప్రతి సందు, ప్రతి కొంది నాకు తెలిసినట్టుగా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక్కరికి కూడా తెలియదని. అలాగే నేను మీకోసం ప్రజా సమస్యలు నేరుగా తెలుసుకుందామని మీ దగ్గరకు వస్తే సోదరులారా, సమస్యల వలయంలో ఉన్న గన్నవరం నియోజకవర్గం పాట తర్వాత మాట్లాడదాం. నాకు ఒక విషయం సుస్పష్టంగా అర్థమైంది. రాజకీయాల్లోకి వస్తే ఎలా ఉండాలి, రాజకీయాల్లోకి వస్తే ప్రజలకి ఏం చేయాలి, ఏం చేయకూడదు, what to do what not to do అనేది నాకు చాలా సంపూర్ణంగా వందకి వంద శాతం అవగాహన ఉంది. అది నేను తెలుసుకుంది ఏంటంటే ఈ స్థానిక శాసనసభ్యుల్లాగా ఎట్టి పరిస్థితుల్లో పరిపాలన చేయకూడదని. ఎందుకంటే ఏ గ్రామంలో చూసినా పెన్షన్లు తీశారు, వికలాంగులకి రెండు కాళ్ళు సరిగ్గా లేని వికలాంగుల మీద కూడా పార్టీ ముద్రలేశారు. జగన్మోహన్ రెడ్డి అభిమానులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు వాళ్ళకి పెన్షన్ తీసేసి మానవత్వం, మనిషిననే ప్రాథమిక నిజాన్ని మర్చిపోయి పార్టీల వైపు నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అన్యాయం చేస్తాం. ప్రజలు శాసనసభ్యుడిగా ఎన్నుకుంది ప్రజలకి సమస్యలు సృష్టించడానికి కాదు, ప్రజా సమస్యలు పరిష్కరించడానికనే కనీస ఇంగిత జ్ఞానం మర్చిపోయి తను ప్రజలందరికీ శాసనసభ్యుడు. ఈనాటికి ఈ వేదిక మీద నాతో సహా మా అందరికీ శాసనసభ్యుడు వల్లభనేని వంశీభవన్ ఈ రోజుకైతే. కానీ పక్షపాతం చూపించి కొంతమంది ప్రజలకి కొందరికి మోదం కొందరికి ఖేదంలాగా పరిపాలించిన పరిస్థితి. అలాగే సోదరులారా, రెండో విషయం డ్రైనేజీల విషయం, రోడ్ల విషయం. నేను మానికొండ గ్రామం తిరిగేటప్పుడు, గడప గడప తిరిగేటప్పుడు ఆ రోడ్లో నడవలేని పరిస్థితి. ఇలా చాలా గ్రామాల్లో నేను నడిచి వచ్చిన సిమెంట్ రోడ్లు వేశారు. ఏదో ఒకటి నేను నడవటం వల్ల ఓట్ల కోసమైనా ప్రజలకు న్యాయం జరిగా రోడ్లు వేసినందుకు పరోక్షంగా అయినా ప్రజలకు లబ్ధి చేకూరింది చేకూరింది కాబట్టి నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే సోదరులారా, ఈ నియోజకవర్గ ఎల్లల విషయం మాట్లాడాం సోదరులారా. అలాగే వీళ్ళు వీళ్ళు చేసిన పరిపాలన ఎలా ఉందంటే ప్రజలకు సౌభాగ్యం దక్కల ఈ నియోజకవర్గంలో. కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం సౌభాగ్యం వాళ్ళ ఇళ్లలో పోగేస్తున్నారు డబ్బంతా. మట్టి గురించి సోదరులారా, మండల రెవెన్యూ ఆఫీసర్లు మట్టి రెవెన్యూ ఆఫీసర్గా పనిచేసే నియోజకవర్గం ఏదన్నా ఈ రాష్ట్రంలో ఉందంటే అది ఒక్క గన్నవరమే. అలాంటి దిక్కుమాలిన పరిస్థితులు ఎంఆర్ఓలు పరిపాలించిన పరిస్థితి నాలుగు మండలాల్లో. మెట్ట ప్రాంతం కాబట్టి చెరువులు ఎక్కువ సోదరులారా మన నియోజకవర్గంలో. ఈ చెరువుల్ని స్థానిక శాసనసభ్యుడు చదువుకున్నాడు, డాక్టర్ విద్యావంతుడు నమ్మి మీరు అధికారం ఇస్తే ఈ చెరువులన్నీ తవ్వి పారేశారు మొత్తం. మట్టి గన్నవరం అంటే ఎయిర్పోర్ట్ ఫేమస్, లేదా గన్నవరం అంటే రాజకీయ విఘ్నులు విఘ్నాలు కలులైన నియోజకవర్గ ప్రజలు చాలా తెలివైన వాళ్ళని రాష్ట్రంలోనే ప్రతీతి. మరోటి కుయుక్తులు పన్ని ప్రజల్ని ఏమార్చి ఏదిచ్చిన పరిస్థితి సోదరులారా. అలాగే అలాంటి మహానుభావులు ప్రాతినిధ్యం ఈ నియోజకవర్గంలో ఈనాడు ఎలాంటి పరిపాలన జరుగుతుందో నేను మీకు చెప్పాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నా. మీకు ప్రతి గ్రామంలోనూ తెలిసిన విషయం, గొల్లనపల్లిలో మీ గ్రామంలో తెలియంది ఎవరికి, రోజు వందలాది లారీలు వెళ్తాయి. ఆ రబ్బీస్ పెట్టొచ్చు మీ ఇళ్ల మీద పడుతూ ఉంటుంది. ఈ గ్రామం ఏ గ్రామంలో చెరువైనా ఇద్దరు పిల్లలు తండ్రికి ఉంటే వాళ్ళ పిల్లలు పుట్టినాక మనవాళ్ళకి తాత నాయనమ్మ ఉమ్మడేస్తలాగో ఈ గ్రామ చెరువులు మీ ఉమ్మడేస్తున్నారు, ఇది తరలిపోతుంటే ఎందుకు ఊరుకున్నారో నాకైతే అర్థం కాలేదు. సోదరులారా, రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోవద్దు. ఈ మీ చెరువు మీ ఊరుకు ఉపయోగపడాలి సోదరులారా. మట్టి ఖర్చులు డబ్బులు ఎత్తున్నారు కానీ గతంలో రాజకీయాల్లో ఉన్న నాయకులు ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా మట్టిని దోచుకుంటాం, మట్టి మీద డబ్బు సంపాదించడం ఈ ఒక్క గన్నవరం నియోజకవర్గంలో జరిగిందని చెప్పడానికి చాలా విచారంగా ఉంది సోదరులారా. అలాగే గుర మహాకవి గురజాడప్ప గారు చెప్పారు సోదరులారా, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అన్నాడు ఆయన మహానుభావుడు. కానీ గన్నవరం నియోజకవర్గ పరిస్థితి ఏంటంటే ఈ గన్నవరం నియోజకవర్గంలో మట్టి తరలిపోతుంది. కృష్ణా జిల్లా నలుమూలలో ఎయిర్పోర్ట్ ఫేమస్ గన్నవరం కాదు, ఇప్పుడు మట్టి ఎవరికి కావాల్సిన గన్నవరం రావడమే. గన్నవరం మట్టి కృష్ణా జిల్లా నలుమూలలో తోలిన పరిస్థితి. గన్నవరం నియోజకవర్గం అంటే మట్టి కాదురా, గన్నవరం నియోజకవర్గం అంటే మనుషులే అని నిరూపించాల్సిన సమయం రాబోయే రెండు మాసాల్లో వస్తుంది సోదరులారా. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అవకాశం ఇచ్చి ఆశీర్వదిస్తే ఈ బ్రహ్మలింగ చెరువు పరిస్థితి ఎలా ఉంటే సోదరులారా, ముస్తాబాద్, కొండపోలు, పురుషోత్తపట్నం అసలు ఊరు పేర్లు చెప్పడం కూడా దండగ సోదరులారా. అప్పారావుపేటలో ఐదు ఎకరాలు, కానుమూలలో ఐదు ఎకరాలు, ఐదు ఎకరాలు రెండు ఎకరాలు కుంటలు కూడా వదిలిన పరిస్థితే లేదు. తాడి చోట్లే తాడి చెట్టు లోతు తవ్వారు సోదరులారు కొన్ని గ్రామాల్లో. ఇలా తవ్వుకుని కనీసం ఏ గ్రామంలోనూ బ్యాంక్ బిల్డింగ్ కడతాం కానీ, పంచాయతీ ఆఫీస్ కడతాం కానీ, అంగన్వాడీ బిల్డింగ్ కడతాం కానీ, బీసీలకి కళ్యాణ మండపం కడతాం కానీ, ఎస్సీలకి కళ్యాణ మండపం కడతాం కానీ, లేదా కమ్యూనిటీ హాల్ కడతాం కట్టిన పాపానే పోలా సోదరులారా. మొత్తం వాళ్ళ జేబులు నింపుకున్న పరిస్థితి.
మూడు కోట్ల. మరి మీ ఊర్లో బ్యాంక్ బిల్డింగ్ కట్టారా? పంచాయతీ కట్టారా? అలాగే సోదరులారా, మనిషికి పాపభీతి దైవభక్తి ఉండాలి సోదరులారా, ఏ మతమైనా ఏ కులమైనా. కానీ దురదృష్టం ఏంటంటే గొల్లనపల్లి దగ్గర బ్రహ్మలింగేశ్వర బ్రహ్మలింగేశ్వర చెరువు పరిస్థితి అలా తగలెడితే బ్రహ్మలింగేశ్వర స్వామినే ప్రొక్లీన్లో ప్రకటించే పరిస్థితికి నియోజకవర్గంలో నాయకులు తయారయ్యారంటే ఇక వాళ్ళు మనుషులుగా మనం ఏమనాలో మనకేం అర్థం కావట్లేదు సోదరు. దేవుడే చూసుకుంటాడు. దేవుడికే రక్షణ లేని పరిస్థితిలో ఈ నియోజకవర్గ పరిపాలన సాగుతుందంటే రాజకీయ విఘ్నులు విఘ్నాలకు లేని ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను అవకాశం ఇచ్చి ఆశీర్వదిస్తారని నేను భావిస్తున్నా. దానికి ప్రధానమైన కారణం ఈ వంద గ్రామాల్లో నేను గడప గడపకి రెండు వందల ఇరవై రోజులు ఇరవై ఏడు వందల ఎనభై కిలోమీటర్లు నడిచే సోదరులారా, ఈ ప్రజలు ఆదరించిన తీరుకి ఎట్టి పరిస్థితులను మీరు నన్ను అవకాశం ఇచ్చి శాసనసభకి ఎన్నుకుంటారన్న నమ్మకం నాకు ఏర్పడింది సోదరులారా. అలాగే సోదరులారా, నా గురించి ఒక రెండు నిమిషాలు చదువు సోదరులారా. నేను స్వతహాగా మీలాగా రైతు కుటుంబంలో నుంచి వచ్చా. పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడులో మా పెదనాన్న మహానందిలో ఎడ్ల పందాల్లో విజయం సాధించాడు. నేను పుట్టక ముందు మహానంది అనేది ఎడ్ల పందాల్లో వింబుల్డన్ లాంటిది. ఆ రోజుకి కోస్తా జిల్లాల నుంచి రాయలసీమలో ఎడ్ల పందాల్లో పాల్గొన్న గెలిచిన పరిస్థితి ఎవరికి లేదు. అలాగే నేను కూడా నాకు ఒంగోలు ఆవులన్నా ఒంగోలు గిత్తలన్నా చాలా ఇష్టం. నా కారు కన్నా ఒంగోలు ఆవు ఒంగోలు గిత్త బాగా ఇష్టం. ఎక్కడన్నా ఎవరి దొడ్డ ఉన్నా మీ మన నియోజకవర్గంలోని ఎంతమంది దగ్గర ఆవులు ఉన్నాయో ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఆవులు గిత్తలను చూసిన పరిస్థితి. అది నా మోజు అనుకోండి. కానీ నేను రెండు వేల ఏడు, రెండు వేల ఎనిమిది, రెండు వేల తొమ్మిది, రెండు వేల పది నేను నాలుగు సంవత్సరాలు రెండు వేల ఏడులో మహానందిలో జూనియర్స్లో నేను విజయం సాధించా. ఎనిమిది తొమ్మిది పదిలో సీనియర్స్ విభాగంలో హ్యాట్రిక్గా హ్యాట్రిక్ మూడు సంవత్సరాలు విజయం సాధించిన పరిస్థితి. నేను ఏం చేసినా మొండిగానే చేస్తాను తప్ప ఆ రోజు మూడు సంవత్సరాలు నేను మహానంది గెలిచినప్పుడు నాకు ప్రత్యర్థులుగా ఎట్లు మేపినాడు రాష్ట్ర IT మంత్రి దామోదర్ రెడ్డి గారు, సుజాత్ నగర్ శాసనసభ్యుడు, గుడివాడ శాసనసభ్యుడు నాని గారు, కుక్కల నాగేశ్వరరావు జిల్లా పరిషత్ చైర్మన్ కృష్ణా జిల్లా, కర్నూలు జిల్లా పరిషత్ చైర్మన్, వీళ్ళు రాజకీయం చేసి పంటలు మార్చిన నేను ఎట్టి పరిస్థితుల్లో యుద్ధం చేసి రేపు రాబోయే కాలంలో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్సీపీ జెండాని నియోజకవర్గంలో రెపరెపలాడిస్తానని, దానికి కావాల్సింది కేవలం మీ నుంచి ఆఖరి పది రోజులు పార్టీ కోసం, నా కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేయమని, పనిచేస్తారని ఆశిస్తున్నా, పనిచేయమని అభ్యర్థిస్తూ, పోలవరం కెనాల్ మీద ఉన్న రైతులకి మనం అధికారంలోకి వచ్చిన ఎట్టి పరిస్థితుల్లో అమరావతి జగన్మోహన్ రెడ్డికి పట్టాభిషేకం ఎప్పుడు చేద్దాం, అమరావతిలో జగన్ని సీఎంగా ఎప్పుడు చూద్దాం అని పదమూడు జిల్లాల ప్రజలు ఎదురు చూసే పరిస్థితి నెలకొన్న ఈ నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో మన ప్రభుత్వం వస్తుంది. మన ప్రభుత్వం వచ్చిన ఈ పనికిమాలిన తెలుగుదేశం వాళ్ళలాగా పోలవరం రెండు వేల పద్దెనిమిదిలో అయిపోద్ది, ఇలాంటి అబద్ధాలు చెప్పడం వేస్ట్ సోదరులారా. కనీసం మన అధికారంలోకి వచ్చే గల సంవత్సరం పదిహేను పదహారు మాసాలు పట్టే పరిస్థితి ఉంది పోలవరం కంప్లీట్. అప్పటి వరకు ఈ పోలవరం కాలువ మీద ఉన్న రైతులకి అందరికీ నా సొంత డబ్బుతో మీకు మోటార్లు ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటానని.
తెలియజేస్తూ ఈ ఈ ఆశాంతం ఈ గ్రామ పర్యటన విజయవంతం చేసిన గ్రామ పార్టీ నాయకులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, నాతో పాటు నన్ను నడిపి సోదరులు, ఈ వంద గ్రామాలు నేను కాలినడక తిరిగానంటే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర స్ఫూర్తి. నాకు కాళ్ళు నొప్పి వచ్చినా కాళ్ళకు పుల్లు పడిన వంద గ్రామాలు పదమూడు మాసాల నుంచి తిరిగానంటే మీరు నడిపించారు తప్ప నేను నడిచాను నేను అనుకోవట్లే. నాకు ఇవాళ కూడా కాళ్ళు నొప్పి ఉన్నా కానీ నిన్న ఇవాళ పదిహేను కిలోమీటర్లు నాతో పాటు నడిపి నడిపించారంటే ఆ యువకులే కారణం. పార్టీ యూత్ విభాగంలోని ప్రతి కార్యకర్తకి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే సోదరులారా, ఈ నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయటం ఖాయం. దానికి మీరు కేవలం ఐదు రోజులు పది రోజులు నాకు పనిచేసి పెట్టమని, నా జీవితం జగన్మోహన్ రెడ్డి జీవితం మీ బూత్ కన్వీనర్లు, పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకుల చేతిలో ఉందనే నిజాన్ని గుర్తెరిగి పనిచేయమని మరోసారి అభ్యర్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్.